ఇప్పుడు హైదరాబాద్
నువ్వు ఇప్పుడు నన్ను క్వశ్చన్ వేసావు, నేను తిరిగి క్వశ్చన్ వేస్తున్నా. నువ్వు సాధారణమైన పర్సన్, నువ్వు టాయిలెట్ ఎంతవరకు కట్టుకుంటావు?
ఇప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు ఉంటున్నారా? దానికి ఆన్సర్ మీరు చేయండి.
ఎవరు
అందులో ఇప్పుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి టాయిలెట్ మంచి మరి
అది ఎవరి కోసం కట్టారు? ఎవరి కోసం కట్టారు చెప్పండి. అవన్నీ మాట్లాడద్దు బ్రో.
కాదన్న, కట్టినప్పుడు ఇచ్చేయచ్చు కదా, కట్టినప్పుడు ఇచ్చేయచ్చు కదా.
ఇప్పుడు నీకు ఇండివిజువల్గా ఎవరిదైనా సరే ప్రభుత్వం స్వాధీనం చేసుకునే రైట్స్ ఉంటాయి, ఓకేనా? అది ఇదే కాదు, హైదరాబాద్ అయినా ముంబై అయినా ఢిల్లీ అయినా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే రైట్స్ ఉంటాయి, ఓకేనా? నువ్వు అద్దుబద్దు లేకుండా కట్టడానికి అది ఎందుకు కట్టారు?
ఇప్పుడు ఆ పట్టా జగన్మోహన్ రెడ్డి గారి భార్య పేరు మీద ఉన్నారా?
లేదు బ్రో విను, అది రీసెట్ అంటే అది పబ్లిక్ టూరిస్ట్ ప్లేసు.
అవును.
ఇంతకుముందు పబ్లిక్ టూరిస్ట్ ప్లేస్ అది, దాన్ని నువ్వు తీసుకొని కట్టుకున్నావు, ఓకేనా? దాన్ని నువ్వు తీసుకొని రిషికొండ ప్లేస్గా మార్చుకున్నావు. ఎవరు ఇచ్చారు నీకు అధికారం? ఎందుకు కట్టుకున్నావు నువ్వు? ఎవరి కోసం కట్టుకున్నావు? 625 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడి డబ్బు? పేద ప్రజలది కాదా?
జగన్మోహన్ రెడ్డి గారు నా పెళ్ళం కోసం కట్టాను అనేసి ఆయన అన్నారా?
నీకు ఉండు ఉండు.
నా మిస్సెస్ కోసం అది కట్టాను అనేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా మా మీడియా అనేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా?
సరే, వాళ్ళ మీడియా ఓపెన్ చేయండి మీరు ఇప్పుడు. వాళ్ళ మీడియా ఓపెన్ చేసి చూపియండి. ఆహా లేదు లేదు, మీరు ఓపెన్ చేయండి బ్రో. నువ్వు నన్ను క్వశ్చన్ వేసావు, నేను తిరిగి నిన్ను క్వశ్చన్ వేసాను. నా భార్య కోసం కట్టానా, నా భార్య కోసం కట్టానా అని అడిగితే నేను అంటున్నాను కదా, ఆమె బర్త్డే అనే ఆమె కోసమే కట్టాడు, నేనే చెప్తున్నాను కదా.
మీరు అన్నదానికే నేను అంటున్నాను, ఆవిడ భార్య కోసం.